ప్రవళిక చాలా గుడ్లు ఉన్నాయి మే ప్రవళిక, బకెటి గుడ్లు ఉన్నాయి మే. ఎట్టతుకాలి మీ ఎండ చూస్తే చాలా ఎండగా వస్తుంది. ఎట్టతుకాలి మే, చాలా గుడ్లు ఉన్నాయి మే ప్రవళిక.
ఒక ఐడియా, మాంచ ఉతికిచ్చేద్దాం. చల్లగా మాంచ ఉతికిచ్చేసేయత్త.
అవునేమే, మామగారు వస్తే నేను చెప్పినట్టు చెయ్యి నువ్వు. అట్టే మామ చేత ఉతికిచ్చేద్దాం గుడ్లు, సరేనా? మళ్ళీ ఐడియా ఇచ్చామే. ఏమే ప్రవళిక, మామ వస్తున్నాడు పోయి చూడు. మామ వస్తే మామ చేత ఉతికిచ్చేద్దాం, సరేనా? పోయి చూడు పో, మామ వస్తున్నాడు.
అబ్బా, ఈరోజు వర్క్ ఎక్కువ ఉంది, ఒళ్ళంతా నొప్పులు. అబ్బా,
మే ప్రవళిక, మామకి ఒళ్ళంతా నొప్పులు అండి, మేము మసాజ్ చేస్తాలే. మే కుజ్జి అటు అయిపోలే, పాపం ఒళ్ళంతా నొప్పులు అంట. దూరంగా ఆడి అంతా నొప్పులు అంటుంటే కాళ్ళకు చేతులు అవుతా. పా కూర్చో, ఆ కుర్చీలో కూర్చోపో.
మసాజ్ చేస్తాను ఈ రోజు ఏంది కొత్తగా మసాజ్?
వెరైటీ మసాజ్లో కూర్చో.
సరేరా, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది.
కర్ర పెట్టుకోకు.
కూర్చో, కూర్చున్నా.
అబ్బా,
కాలు మీద కాలు వేసుకోవటం.
కదలకుండా పట్టు,
కాళ్ళు నొప్పులు, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయా?
ఒళ్ళంతా నొప్పులుగా. ఈరోజు వర్క్ ఎక్కువ జరిగిందా, అందుకని బాగా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది. అబ్బా, అవును, రోజు ఇటు చేయరు కదా, నాకు ఈరోజు స్పెషల్.
ఒళ్ళంతా నొప్పులు అంటుంటే.
నొప్పులు సరే, రోజు చేయరిట్టా, ఏదో తేడా కొడుతుంది కానీ ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి.
మామ ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయా?
అవును ప్రవళిక, ఈరోజు వర్క్ ఎక్కువ ఉండింది, అందుకని ఒళ్ళంతా నొప్పులు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ఎక్కువైంది.
అయితే ఫ్రిడ్జ్లో థమ్స్అప్ ఉంది, తెచ్చి అత్త.
అవును మేము మర్చిపోయానా, ఫ్రిడ్జ్లో థమ్స్అప్ పెట్టలా పొద్దున్నేనా తెచ్చిస్తా, ఎనర్జీ వస్తుంది తాగితే. థమ్స్అప్ ఇద్దాం మామకి. బావా ఎనర్జీ వస్తుంది, తాగా దీనివల్ల.
ఏంది ఈరోజు కొత్తగా? నాకు ఎప్పుడు ఇది
తాగు, ఎనర్జీ వస్తుంది. నేను అంతలో మసాజ్ చేస్తా
ఈరోజు ఏదో తేడాగా ఉందా? సరేలే, థమ్స్అప్ వచ్చింది తాగుతా. ఈ థమ్స్అప్ మీకోసం తెచ్చుకున్నారా, నా కోసమేనా?
నీకోసమే, మేము మామ కోసమే కదా తెచ్చింది.
తెచ్చింది.
నా కోసం ఎందుకు తెచ్చారు? నా కోసం తేడా ఏదో తేడా కొడుతుంది నాకు.
ప్రవళిక
అత్త.
కెమెరా కనపడాలి.
ఏం బావ ఒళ్ళు నొప్పులు తగ్గాయా?
ఒళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి, థమ్స్అప్ ఇచ్చారు, ఎనర్జీ వచ్చింది బాగా ఇప్పుడు. బాగుంది ఇప్పుడు, ఫ్రీగా ఉంది ఇప్పుడు.
ఫ్రీగా రిలాక్స్ అయిపోయావా? సరే సరే, ఇది తీసుకైతే, ఇది తీసుకైతే బయట గుడ్డలు నానేసేగానే పోయి ఉతికేసామంట్రా.
బాగుంది. ఏంది ఏంది ఇందుకా మీరు థమ్స్అప్ ఇచ్చారు, ఒళ్ళు పట్టింది ఇందుకా? ఏమే ప్రవల్క, వచ్చినప్పటి నుంచి డౌట్గా ఉంది, ఏందబ్బా కూర్చోబెట్టి ఒళ్ళు నొక్కారు థమ్స్అప్ ఇచ్చారని డౌట్గా ఉంది. 10 రూపాయలు థమ్స్అప్ ఇచ్చి గుడ్లు ఉతకమని చెప్తారు మీరా? ఏమే ప్రవల్క, నాకొద్దమ్మా మీ థమ్స్అప్. అదిగో నువ్వు థమ్స్అప్ పట్టుకో, నువ్వు ఈ బ్రష్ పట్టుకో నువ్వే.
ఏంది మా థమ్స్అప్ తాగేసి లాస్ట్కి అడుగునిచ్చి వెళ్ళిపోతా, తప్పించుకుంటా పనికే.
బాలేదని 10 రూపాయలు థమ్స్అప్ ఇచ్చి ఏమే ప్రవల్క మీరు అంతే.